తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని నామం పేరిట మిమ్మల్ని అందరికీ కూడా ప్రాముఖ్యంగా యేసు ప్రభు యొక్క శిలువ మరణము, ఆయన పునరుత్థానమును గురించినటువంటి సత్యములు లేకపోతే వాస్తవాలు మరియు అపోహలు అనే ఈ చక్కటి ప్రోగ్రాంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మరొకసారి సుదర్శన్ గారు చెప్పిన అన్ని మాటలను ఒకవేళ మనం సారాంశంగా తీసుకుంటే ఒక నాలుగు మాటల్లో మనం వాటిని చెప్పుకోవచ్చు. మొదటిది, దేవుని లేఖనములో ధర్మశాస్త్రము యేసు ప్రభువు యొక్క మరణ పునరుత్థానములను గురించి ఆయన పుట్టక మునుపు రెండు వేలకు పైగా సంవత్సరాల నుంచి కూడా ఒక వర్తమాన రూపంలో, ఒక ప్రవచన రూపంలో మన ముందుకు తీసుకుని వచ్చింది అన్న విషయాన్ని మనకు సహోదరుడు తెలిపాడు. రెండవదిగా, ధర్మశాస్త్రము అంటే తౌరాత్ అంటారు హెబ్రీయులు, మన ముస్లిం సహోదరులు కూడా తౌరాత్ అని పిలుస్తారు. అలాగే జబూరు గ్రంథం గురించి వ్యాఖ్యానించారు. జబూరు గ్రంథాన్ని దావీదు వ్రాసినటువంటి కీర్తనల గ్రంథంగా గుర్తించే అవకాశం ఉంది. ఆ తరువాత ప్రవక్తల గ్రంథాలు, ఆ తర్వాత ఇంజీల్ లేకపోతే ఇవాంజలియో లేకపోతే గాస్పల్స్, దాన్ని మనం తెలుగులో సువార్త అని అంటాం. ఆ సువార్తల నుంచి కూడా యేసు ప్రభువు యొక్క మరణ పునరుత్థానాలను ప్రకటించడం జరిగింది. నిజానికి ధర్మశాస్త్రము, కీర్తనలు, ప్రవక్తలు మరియు సువార్తలు, ఈ నాలుగు మనకు చాలు. ఈ నాలుగు తప్ప వేరొక దైవ గ్రంథం ఉంది అని క్రైస్తవులకు చెప్పవలసిన అవసరం లేదు. నా చేతిలో ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథము దేవుని గ్రంథము. ఇది మాత్రమే లేఖనము అన్నది నా అభిప్రాయం. ఇది మాత్రమే లేఖనము అన్నది క్రైస్తవుల విశ్వాసం. ఎందుకు అంటే యేసు ప్రభు వారి మరణ పునరుత్థానాల తరువాత వారిని వెంబడించినటువంటి అపోస్తలులు, హవారీన్ అని పిలిచారు ఖురాన్ గ్రంథంలో వారిని. వారు ఏ గ్రంథాలనైతే ధృవీకరించి ఇవి మీరు నడవవలసినటువంటి త్రోవ అని చెప్పారో వాటిని మాత్రమే క్రైస్తవులు లేకపోతే విశ్వాసులు యేసు ప్రభు యొక్క మరణ పునరుత్థానాలను విశ్వసించి ఆయన తిరిగి కయామత్ కే దిన్ అంటే మమ్మల్ని తీర్పు తీర్చడానికి రాబోతున్నాడు, ఆ దినమున నన్ను లేపి అడిగినప్పుడు యేసు ప్రభువుకు నేను సమాధానం చెప్పాలి, కాబట్టి ఆయన నా చేతికి ఇచ్చినటువంటి గ్రంథాన్ని నేను పట్టుకుంటే చాలు అన్నటువంటి విశ్వాసంతో క్రైస్తవులు ముందుకెళ్తున్నారు. అయితే యేసు ప్రభు యొక్క మరణ పునరుత్థానాల గురించి నేను మూడు మూడే మూడు విషయాలు నేను మీకు చెప్పి ముగిస్తాను. నాకు తెలుసు మీ భోజనానికి నిద్రకు నడుమ నేను నిలబడుకున్నానే, right? I'm very well aware that I'm between your food and sleep, so I will not take too much of your time. మీ సమయాన్ని ఎక్కువగా తీసుకున్నాను. అయితే క్రైస్తవ దృక్పథాన్ని, క్రైస్తవుల ఆలోచన వైఖరిని అర్థం చేసుకోవటానికి మన ముస్లిం సహోదరులు కూడా ఎంతగానో ఆశ చూపించి వచ్చారు. కాబట్టి ప్రభు పేరట మీ అందరికీ కూడా అస్సలాము అలైకుం వరహమతుల్ మసీహి వబరకాతు.
యేసు ప్రభు యొక్క కారుణ్యము, కృపా కటాక్షములు మీ పైన ఉండునుగాక అని నేను యేసు ప్రభువుకు ప్రార్థన చేస్తున్నాను. మీకు ఆయన ఇచ్చే శాంతి, సలాం మీకు లభించునుగాక అని నేను ప్రార్థన చేస్తున్నాను. ఎందుకు అంటే యేసు ప్రభు వారు మరణం నుంచి పునరుత్థానుడైన తర్వాత ఒక మాట అన్నారు, షలామలేక్ అన్నారు. అది హెబ్రీ పదం లేకపోతే అరమాయిక్ పదం. అదే మాటను తరువాత ఆరు వందల సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఇస్లామీ సముదాయం తీసుకుని అస్సలాము వాలేకుం అని చెప్పారు. దానికి అర్థం కూడా సమాధానము మీకు చెందునుగాక. యేసు ప్రభు వారు మాత్రమే ఆ మాట నిజంగా పలుకగలరు. ఎందుకు అంటే ఆయన ఏం చెప్పారు అంటే, నేను సమాధానాన్ని, లోకంలో ఉన్న సమాధానాన్ని కాదు, నా సమాధానాన్ని నేను మీకు ఇచ్చి వెళ్తున్నాను అని ఆయన చెప్పారు. కాబట్టి హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభువు ఇచ్చే సమాధానాన్ని మీకు కలగాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ విధంగా అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయము, ఒకవేళ మీ దగ్గర బైబిల్స్ ఉంటే ఓపెన్ చేసి చూడండి. అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయము పదిహేనవ వచనం ఎవరైనా గట్టిగా చదివితే చక్కటి మాట. అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయం పదిహేనవ వచనములో, అదే రెండవ అధ్యాయం పదిహే పద్దెనిమిదవ వచనంలో మనకు కనిపిస్తుంది. ఎవరైనా చదువుతారా?
మీరు ఊహించినట్లు వీరు మంతులు కారు.
మీరు ఊహించినట్లు
ముందు వారికి రామాయణ కాలేదు. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే.
ఇరవై మూడో వచనానికి వెళ్ళిపోదాం డైరెక్ట్గా. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, నేను ఎందుకు ఆ వచనం చదవమని చెప్పాను అంటే సందర్భాన్ని అర్థం చేసుకోవాలి అని చెప్పి. యేసు ప్రభు మరణించాడు. యేసు ప్రభు మరణించి తిరిగి లేచిన తర్వాత ఆయన ఒక మాట చెప్పాడు హవారీయులకు, లేకపోతే ఆయనను అనుసరించే క్రైస్తవులు అని తరువాత పిలువబడినటువంటి శిష్యులకు. ఏమని చెప్తున్నాడు అంటే, మీరు ఇచ్చటనే యెరూషలేములోనే వేచి ఉండండి, మీపైన పరిశుద్ధాత్ముడు తన ప్రత్యక్షతను, తన కుమ్మరింపును కుమ్మరిస్తాడు. ఆ తరువాత మీరు యూదయలోను యెరూషలేములోను భూ దిగంతముల వరకు నాకు సాక్షులుగా ఉంటారు అని చెప్పాడు. ఆ మాట చెబుతూ పేతురు మాట్లాడుతున్నటువంటి మాట ఏమని మాట్లాడుతున్నాడు అంటే, ఇరవై మూడో వచనం, దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగించబడిన ఈయన మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. యేసు ప్రభువు మరణించలేదు అని చెప్పటానికి మన మిత్రులకు ఉన్నటువంటి అపోహలు, లేకపోతే మన మిత్రులలో ఉన్నటువంటి ప్రశ్నలలో ఇది ఒకటి. ఏమిటి అంటే, యేసు ప్రభు చనిపోవటం దేవుని చిత్తమా? దేవుడు ఎక్కడైనా తన ప్రవక్తలను చంపనిస్తాడా? దేవుడు ఎక్కడైనా తనను నమ్మిన వారిని చస్తూ ఉంటే చూస్తూ ఉంటాడా అన్నటువంటి ప్రశ్న. అయితే నిజానికి వారు ఆ మాటను చెబుతూ ఏం చెప్తారు అంటే, ఇది ఎవరి చిత్తము? దుష్టుల చేత సిలువ వేయించారు. దుష్టుల చిత్తం అది, దేవుని చిత్తం కాదు, పరిసయ్యుల చిత్తము. ఎందుకు యోహాను సువార్తలో వారు ఒకచోట గుమికూడి ఏం ఏమని ప్రణాళిక వేశారు, ఏమని ఆలోచన చేశారు? యేసు ప్రభువును చంపాలి అని ఆలోచన చేశారు. కాబట్టి అది పరిసయ్యులు మరియు శాస్త్రుల చిత్తము, అంతేకాని దేవుని చిత్తము కాదు.
అయితే ఆ ప్రశ్నకు, ఇక్కడ నుంచి తీసుకున్నటువంటి ప్రశ్నకు సమాధానం కూడా ఇక్కడే ఉంటుంది. మూడవ అధ్యాయము అపోస్తలుల కార్యములు పదిహేను వచనం చూస్తే, మీరు జీవాధిపతిని చంపితిరి, మీరు జీవాధిపతిని చంపితిరి. ఇక్కడ జీవాధిపతి ఎవరు? యేసు ప్రభు వారి గురించి, ఆయన ఆయనను చంపటం గురించి చెబుతున్నాడు. దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను అని అంటున్నాడు. ఆ తరువాత పద్దెనిమిదవ వచనం, అయితే దేవుడు తన క్రీస్తు శ్రమపడునని సమస్త ప్రవక్తల నోట ముందుగానే ప్రవచించాడు. తన క్రీస్తు ఎలాంటి శ్రమ పడతాడని? చావు అనే శ్రమ పడతాడని పదిహేనవ వచనంలో మనం చూసాం. మీరు జీవాధిపతిని చంపితిరి. ఇది దుష్టుల చేత చంపారు దుష్టులు అన్నది ఎంత నిజమో, ఇరవై మూడవ వచనంలో దేవుడు నిశ్చయించిన సంకల్పమును అన్న మాట గమనించాలి. ఎందుకు అపోహలు వస్తాయి అంటే దేవుని వాక్యాన్ని సరిగ్గా చదవకపోతే వస్తాయి, సగం సగమే తీసుకుంటే వస్తాయి. దీన్ని చెర్రీ పికింగ్ అంటారు. దేవుని వాక్యాన్ని సంపూర్ణంగా చదివితే అక్కడే సమాధానం ఉంటుంది. సమాధానం ఏంటి? దేవుని సంకల్పము ఏమిటది? నీ కొరకు నా కొరకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు చనిపోవాలి అని, ఆయన తన సలాం మనకి ఇవ్వాలి అన్నది దేవుని సంకల్పం. ఎందుకు అంటే మనము మన సొంత నీతి క్రియలతో సలాం సంపాదించుకోలేం కాబట్టి. మనము ఎంత ప్రార్థించినా, ఎంత నీతి కార్యాలు చేసినా, ఎంతగా పై పై మెరుగులు దిద్దినా లోపల మనస్సు మాత్రం కుళ్ళుతోనే పాపముతోనే ఉన్నది అని బైబిల్ చెప్పే సత్యం. కాబట్టి ఆ పాపములను గురించి మనల్ని మనం చనిపోయే సమయంలో అలా కాకుండా మనందరము చనిపోవటం ఇష్టం లేక ప్రభు అన్నాడు, నేను నా సంకల్పము చొప్పున ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో జగత్తుకు పునాది వేయబడక మునుపే క్రీస్తులో ఆయన మనల్ని ఏం చేశాడు? ఎన్నుకున్నాడు. జగత్తుకు పునాది వేయబడక మునుపే ఈరోజు మన సహోదరులు ఇక్కడ కూర్చుని సువార్త వింటారు అని ఆయన నిశ్చయించాడు. హల్లెలూయా. ఇది దేవుని నిశ్చయం.